Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో ఒక మంచి గ్రేవీతో ఉండే టేస్టీగా ఉండే ఒక మంచి sherva రెసిపీతో మీ ముందుకు వచ్చేసినానండి. సో ఈ sherva recipe అనేది మనకి బయట హోటల్స్లలో ఇస్తారండి, లైక్ కుష్కాస్కి, చపాతీస్కి. సో అట్లాంటి ఒక మంచి గ్రేవీగా ఉండే షేర్వాని మనం ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసేసుకోవచ్చండి. సో ప్రాసెస్ ఏంటనేది నేను వీడియోలో చూపిస్తాను, ఎక్కడ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఈ గ్రేవీ కాంబినేషన్తో మనకు బగారా రైస్ కానీ, జీరా రైస్ కానీ, చపాతీస్ కానీ, పుల్కాస్ కానీ, నాన్స్ కానీ దేంట్లోకైనా హ్యాపీగా తినేయచ్చండి. అంత అదిరిపోయే కాంబినేషన్తో ఉంటుందండి ఈ sherva recipe అనేది. చాలా అంటే చాలా సింపుల్, ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూడండి, ముందుగా ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకునేసి కడాయిలోకి నేను దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేస్తున్నానండి. సో ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వాలి. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి నేను రెండు దాల్చిన చెక్క అండ్ ఒక చూడండి ఇక్కడ ఈ మీడియం సైజ్ ఉండే రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక నాలుగు నుండి మూడు యాలకులు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు అండి. సో అన్నిటినీ వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో దీంతో పాటు నేను ఒక మూడు నుండి నాలుగు జీడిపప్పులను యాడ్ చేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ అంత తెల్ల నువ్వులండి. అండ్ దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ అంత సోంపు కూడా యాడ్ చేసేసుకునేసి ఒక మూడు మూడు స్పూన్స్ అంతా నేను ఎండు కొబ్బరిని తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరినైనా తీసుకోవచ్చు అండి, అది కంప్లీట్గా మీ చాయిస్. సో వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి మనము బాగా వేయించాలండి. సో ఇలా వేయించిన దాన్ని మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో మిక్సీ పట్టేటప్పుడు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొనేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, నేను మళ్ళీ కడాయి పెట్టేసుకునేసి ఒక two tablespoon of oil వేసేసుకునేసి oil కొంచెం వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు అండ్ ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు వేసేసుకొనేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సో ఉల్లిపాయలు అనేది మనకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తున్నప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకునేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపాలి ఈ ఉల్లిపాయల్ని. సో ఉల్లిపాయల నుంచి ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఉండే టమాటాలని నేను మిక్సీ పట్టేసుకునేసి ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ రెండు మీడియం సైజ్ ఉండే టమాటాల పేస్ట్ యాడ్ చేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ అంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో మనకి టమాటాలో ఉండే పచ్చివాసన పోయి మసాలాలు బాగా వేగి ఇలా కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మనం మూత పెట్టేసుకునేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోవాలండి. దగ్గరుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. సో ఇలా కొంచెము ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర అనేది కొంచెం యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను ముందుగా మనం మిక్సీ పెట్ పట్టి పెట్టుకున్నాం కదండి పేస్ట్, చూడండి ఇది ఇంత స్మూత్గా ఉండాలండి. ఈ స్మూత్గా ఉండే పేస్ట్ని కూడా మనము యాడ్ చేసేసుకోవాలండి. సో ఇలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ షేర్వాకి ఇదే అండి సీక్రెట్ ఇంగ్రీడియంట్. సో ఈ పేస్ట్ని మీరు కనుక యాడ్ చేస్తారంటే పర్ఫెక్ట్గా బయట హోటల్ స్టైల్లో మనకి ఎట్లాంటి అయితే సాంబార్ ఉంటుందో అలాంటి గ్రేవీతో, అలాంటి టేస్ట్తో, అలాంటి ఫ్లేవర్స్తో ఉంటుందండి. సో ఈ స్టెప్ మాత్రం అసలు మిస్ చేయొద్దండి. సో ఇలా ఒక మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ మొత్తాన్ని ఒక హాఫ్ కప్ వచ్చిందండి, అది వేసేసుకున్న తర్వాత ఇలా బాగా ఉడకనివ్వాలండి. సో దాని తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పౌడర్, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత కారము అండ్ ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు అండి. మీరు కారం కొంచెం తక్కువ తినేవాళ్ళంటే కొంచెం తక్కువ వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ అంత గరం మసాలా పౌడరు అండ్ వేయించిన జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో ఈ మిశ్రమం అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా దగ్గరుండి మిక్స్ చేసేసుకోవాలి. కింద అడుగంటకుండా కొంచెం వాటర్ అయినా వేసుకుంటూ మనం దగ్గరుండి ఇలా ఆయిల్ అనేది మసాలాలో నుంచి పైకి వచ్చేంత వరకు మనము బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మసాలా పేస్ట్ మొత్తం మాకు ఇట్లా రెడ్ కలర్లో రావాలి. సో అందాక మనం దగ్గరుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం పైకి రావాలండి. సో దాని తర్వాత నేను ముందు చూపించినాను కదండి కప్పు, దాంతో నేను ఒక హాఫ్ కప్ అంతా నేను పేస్ట్ తీసుకున్నాను కదా. ఇక్కడ టూ కప్స్ ఆఫ్ నేను వాటర్ వేసేసుకునేసి కొంచెం స్లరీ అనేది మనకి జారుగానే ఉండాలండి. సో మూత పెట్టేసి దీన్ని ఒక రెండు నుండి మూడు బాయిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టాలండి మనము. సో ఇది ఈ sherva అనేది మనకు బాగా ఉడికి ఉడికిపోయిన తర్వాత ఇట్లా కొంచెము గ్రేవీ అనేది కొంచెం చిక్కబడుతుందండి. ఇలా చిక్కబడిన తర్వాత ఒక ten minutes to fifteen minutes cook చేసేసుకొనేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని కొత్తిమీరతో మనం సర్వ్ చేసేసుకోవడమే అండి. సో మనకి sherva అనేది ఏ క్వాంటిటీ ఆఫ్ ఉండాలనేది మన చాయిస్ అండి. అంతే, ఎంత మందంగా ఉండాలి ఎంత జారుగా ఉండాలనేది మన ఇష్టం అండి. సో అలా మీ టేస్ట్కి మీకు ఏ దాంట్లో తింటున్నారనే దాన్ని బట్టేసి మీరు కుక్ చేసేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ కొంచెము జారుగా లేకుండా కొంచెము సో సూపర్గా టేస్టీగా ఉండే మంచి sherva recipe అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching this video అండి. So thank you.